GitaMadhurimalu, మనసును ఆత్మ మీద నిలబెట్టడం ఎలా? కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి చెప్తున్నాడు. ధ్యాన స్వరూపాన్ని ధారణ, Dhyanam, సమాధిగా వర్ణించాడు. ధ్యానంలో మనం చేయాల్సిన మొట్టమొదటి పని మనస్సుని బాహ్య ప్రపంచం నుంచి వెనక్కి లాగాలి. తర్వాత ఆత్మ మీద నిలబెట్టాలి. అది ఎలా చేయాలి? 6:25 శనై శనై రూపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా ఆత్మ సంస్థం మనః కృత్వా నకించిదపి చింతయేత్. ధ్యానంలో మనం చేయాల్సిన మొట్టమొదటి పని మనసుని బాహ్య ప్రపంచం నుంచి, అంటే కుటుంబ సభ్యులు, వ్యాపార విషయాలు, శరీరం, గతం, వర్తమానాల నుంచి వెనక్కి లాక్కోవాలి. కాసేపు ఆలోచనలను త్యజించాలి. బాహ్య ప్రపంచం మీ మనసులోకి వెళ్ళటానికి ద్వారాలు ఇంద్రియాలు. అందువల్ల ఇంద్రియాలను బాహ్య ప్రపంచం నుంచి వెనక్కి లాక్కోండి. ఎలా తీసుకోవాలి? మనసు ద్వారానే ఇంద్రియాలను నిగ్రహించాలి. దాని తర్వాత ఏం చేయాలి? దాని తర్వాత నిజానికి ఆత్మ వైపు దృష్టి మళ్లించి ఆత్మ మీద నిలబెట్టాలి. కానీ బాహ్య ప్రపంచం నుంచి మనసును ఒక్కసారిగా ఆత్మ వైపు మళ్లించలేము అంటున్నాడు కృష్ణ పరమాత్మ. బాహ్య ప్రపంచం అత్యంత స్థూలమైనది, ఆత్మ అత్యంత సూక్ష్మమైనది. అత్యంత స్థూలం నుంచి అత్యంత సూక్ష్మం వైపుకు ఒక్కసారిగా ప్రయాణం చేయలేము. అందువల్ల బాహ్య ప్రపంచం నుంచి ఆత్మ వైపుకు దృష్టి మరలించాలంటే శాఖాచంద్ర న్యాయం ఉపయోగించాలి. శాఖాచంద్ర న్యాయం అంటే ముందు పెద్ద చెట్టుని చూపించి దాని చిటారు కొమ్మని చూడమని, ఆ చిటారు కొమ్మల మధ్యలో ఆకాశంలో నెలవంక ఆకారంలో ఉన్న దాన్ని చూపించి అదే చంద్రుడు అంటారు. అలా ఆత్మ గురించి తెలుసుకోవాలంటే శాస్త్రం వాడే పద్ధతుల్లో పంచకోశ వివేకం ఒకటి. పంచకోశ వివేకంలో పంచకోశాలు అంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ పంచకోశ వివేకం ప్రయాణం అంతర్గతంగా సాగుతుంది. బాహ్య ప్రపంచం నుంచి స్థూల శరీరానికి వచ్చి, దాని నుంచి సూక్ష్మ శరీరానికి వచ్చి, అందులోని ఇంద్రియాలు, మనసు, బుద్ధులను దాటుకుంటూ కారణ శరీరానికి వచ్చి, దాన్ని దాటి పంచకోశాలకు అతీతంగా ఉన్న ఆత్మను తెలుసుకుంటాం. అది సర్వవ్యాపకం, సూక్ష్మాతి సూక్ష్మం అని అర్థం చేసుకుంటాం. నాకు భిన్నంగా కనిపించేదేది నేను కాదు. స్థూల శరీరానికి కలిగే మోకాలు నొప్పి నాకు తెలుస్తున్నది. మనసులో ఆలోచనలు వస్తున్నా పోతున్నా నాకు తెలుస్తున్నాయి. నాకు కలిగే రాగద్వేషాలు నాకు తెలుస్తున్నాయి. అయితే నేనెవరు? వీటన్నింటినీ సాక్షిభూతంగా చూసే చైతన్యాన్ని నేను. దీన్ని పంచకోశ వివేకం అంటారు.
ఈ చివరి దశ సూక్ష్మాతి సూక్ష్మమైన దశ. ఇది ఒక క్రమ పద్ధతిలో చేసుకురావాలి. శనైహి శనైహి బుద్ధ్యా, క్రమక్రమంగా మెల్లగా చేయాలి. అది కూడా బుద్ధిని ఉపయోగించి చేయాలి. ఎటువంటి బుద్ధి? ధృతి గృహీతయా, చివరి దాకా ప్రయాణం కొనసాగించే ధైర్యం ఉన్న బుద్ధితో. లేకపోతే మీ ప్రయాణం స్థూల శరీరం దగ్గరే ఆగిపోవచ్చు. పోనీ అని అది దాటి మనసుకి ఎలాగో వచ్చినా మనసులో వచ్చే అనేక ఆలోచనల ప్రవాహంలో కొట్టుకుపోవచ్చు. ఆలోచనలు నాకు తెలుస్తున్నాయి అంటే నేను మనసు కాదు, నేను ఆత్మను అని స్వీకరించగలగాలి. తర్వాత ఏం చేయాలి? ఆత్మ దగ్గరకు వచ్చాక మీ ప్రయాణం ముగిసింది. ఆత్మ సంస్థం మన కృత్వ, ఆత్మ దగ్గరకు వచ్చాక ఆత్మ యొక్క లక్షణాల మీద మనసు నిలబడుగాక. ఆత్మ లక్షణాలు అంతకుముందు చూసినవి గుర్తు తెచ్చుకోవాలి. అందులో కొన్ని చూస్తే, నేను శరీరానికి భిన్నంగా ఉన్న చైతన్యాన్ని, నేను శరీరం అంతటా వ్యాపించి శరీరానికి చైతన్యాన్ని ఇస్తున్నాను, నేను శరీరం లోపలే కాదు శరీరం బయట ఉన్నాను, నాలోనే అన్ని శరీరాలు ఉన్నాయి, నేను నిర్గుణ నిష్కల నిత్య నిరంజన నిరాకార నిర్వికల్ప చైతన్యాన్ని. ఈ నిర్వచనాలన్నీ గురువు ద్వారా శాస్త్రం నుంచి నేర్చుకుంటారు. నిధిధ్యాసనంలో వీటిల్లో ఏదో ఒకటి తీసుకుని దాని మీద Dhyanam చేయాలి. శ్రవణం చేయందే నిధిధ్యాసనం చేయలేము. నిర్గుణం, నిత్యం, అసంగం, సత్యం పదాలు ముందు అర్థం అవ్వాలి. అహం అసంగ చైతన్యోస్మి ఈ వాక్యాన్ని తీసుకుని దాని మీద Dhyanam చేయవచ్చు. మనః ఆత్మ సంస్థం కృత్వ అంటే అది అర్థం. మనస్సు ఆత్మలో నిలబడాలి అంటే ఇప్పుడు ఒక క్లిప్పు బల్ల తీసుకుంటే క్లిప్పు ఎక్కడో ఉంది, బల్ల ఎక్కడో ఉంది. క్లిప్పును తీసుకువెళ్ళి బల్ల మీద పెడతారు. అంటే దీనికి ఒక క్రియ చేశారు. అలా ఆత్మ ఎక్కడో ఉంది, మనస్సు ఎక్కడో ఉంది. మనస్సును అలా అలా తీసుకువచ్చి ఆత్మలో నిలబెట్టాలి అనుకుంటే అది సాధ్యం కాదు. ఆత్మ సర్వవ్యాపకం కాబట్టి అది మనసుకు దూరంగా ఎక్కడో లేదు. నిజానికి ఆత్మకు దూరంగా ఏదీ లేదు, అన్నీ ఆత్మలోనే ఉన్నాయని చూసాం. మనసుని ఆత్మలో నిలబెట్టాలి అంటే మనసులో ఉన్న ఆలోచనలు ఆత్మ గురించి ఉండాలి. మీ మనసు బద్రీనాథ్కో మీ ఇంటికో వెళ్ళిపోయిందంటే ఏమిటి అర్థం? మనసు అక్షరాలా మీరు లేకుండా ఎక్కడికి వెళ్ళదు. కానీ మనసులో ఉన్న ఆలోచనలు ఒకసారి బద్రీనాథ్కి, ఇంకోసారి ఇంటికి వెళ్ళి వస్తాయి. మనసు ఆత్మలో నిలబడాలి అంటే అహం ఆత్మస్వరూప అస్మి అని ప్రయత్నపూర్వకంగా ఆలోచన చేయాలి. ఆలోచనలు మారుతున్నా చైతన్యమైన నేను మారను. ఆత్మ గురించి చేసే ఆలోచనలను అఖండాకార వృత్తి అంటారు. అటువంటి ఆలోచనలే పెట్టుకోవాలి.
నా కించిదపి చింతయేత్, ఇంకా వేరే దేని గురించి కొంచెం కూడా ఆలోచించవద్దు. సాంకేతిక పరిభాషలో చెప్పాలంటే విజాతీయ ప్రత్యయ అనంతరిత సజాతీయ ప్రత్యయ ప్రవాహ. అనాత్మ గురించిన ఆలోచనలు తప్పించి ఆత్మ గురించిన ఆలోచనలు చేయటమే Dhyanam. నిజానికి గంట సేపు మీరు గీతా బోధ వింటే ఆ గంట మీ మనసు ఆత్మస్వరూపం గురించే వింటున్నది. అంటే మీరు వేరే ఆలోచనలు పెట్టుకోకుండా శ్రద్ధ పెట్టి వినటమే ఒక విధమైన Dhyanam. దానికోసం ప్రత్యేకంగా నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకుని ఒంటరిగా కూర్చుని ప్రత్యేకించి Dhyanam చేయటం లేదు. కానీ ఏకాగ్రతతో వింటే Dhyanam చేసినట్టే. అందువల్ల శ్రవణం అంటే ఒక విధమైన Dhyanam. Dhyanam అంటే శ్రవణాన్ని తిరిగి గుర్తు తెచ్చుకోవటం. ఉపరమేత్, ఈ ధ్యానంలో క్రమంగా అనాత్మ ఆలోచనలను పరిత్యజించాలి. ఎందుకంటే ఇందులో మీరు చేసే Dhyanam ఆత్మ మీద, అంటే మీ స్వరూపం మీద. వేదాంత ధ్యానంలో మనసులోని ఆలోచనలను ఆత్మ మీద పెట్టాలి. కొంతమంది అసలు ఏ ఆలోచనలు ఉండకూడదు అంటున్నారు, కానీ అది నిజం కాదు. ఆత్మ గురించిన ఆలోచన చేసి తీరాలి.